నువ్వు తెచ్చిచ్చినావా అప్ప?
తెమ్మని చెప్తున్నా.
ఏ? ఆగు తెమ్మని చెప్పినాడా?
అబ్బా, ఈ రోజు ప్రయాణం చిన్న రోయింపు అయిపోలా.
ప్రయాణం బాగా జరుగుతుంది మనకు, వాళ్ళు
అమ్మా, మన ప్రయాణం ఏం లేదు మధ్య
మనం బ్రహ్మాండంగా, అవును.
నేను అమ్మా, నేను నా డ్రైవింగ్ ఫీల్డ్ పద్నాలుగు పదిహేను సంవత్సరాలు మా.
అదే అదే అర్థమవుతుంది, నువ్వు తోలే విధానంలోనే తెలిసిపోతుంది.
రెండు వేల ఎనిమిది నుంచి తోలుతున్నా ఆటో, రెండు వేల పది నుంచి కారు తోలుతున్నా.
అదే.
నేను ఇంతవరకు ఐపీ స్వామి నమ్ముకుంటే బయటకు రాను, ఐపీ స్వామి కట్టు.
అశోక్ అన్న ఏమైంది?
వద్దు. వాడు తెచ్చున్నాడు చూడు.
అశోక్ అన్న, రేపు రేపు నాగన్న పుట్టినరోజు కానీ ఉం? కేక్ తెద్దామా నైట్కి? చెప్పుకాక నాగుకి కేక్ తీసుకోవచ్చి కోద్దాం, సరేనా? ఉం? ఓకేనా? ఓకేనా? ఉం. సాయంకాలం ఆడే కోద్దాం, ఓకేనా? అశోక్ అన్నా, ఏవు కొనుక్కున్నావా నాగు మీద? మమ్మీ, అశోక్ అన్న చూడ, నాగన్న మీద అట్లా కొనుక్కున్నాడా?
ఒరే, ఒరే, సూపర్ అన్నాను కన్నయ్య, సూపర్ సూపర్గా పడుకున్నావా?
అశోక్ అన్న, కాదు, నాగు అన్న పుట్టినరోజు కానీ రేపు నాగు పుట్టినరోజు. కేక్ వద్దామా? కేక్ వద్దామా?
రాణా ప్రతాప్ పృథ్వీ. ఇట్రామా, ఈ పక్క అశోక్ రావు.
అశోక్ అన్న సూపర్.
బరువు మోపుతాడా?
ఎట్టుండేది అది వేరు, ఎట్టుండేది
సూపర్.
చాలు
మూడు ముద్దు రెండు ఒకటే
అంత తెలియము.
ఒకటే అయిపోయింది.
ఆ అన్నం అయిపోతుంది
మూడు ముద్దలు పడుతుంది.
దానికి నీకు ప్లాన్ వేసినాడు.
ఎంతమంది ఉండాలా?
వా గట్టిగా అది పెడుతుంది కొంచెం
ఇంత గట్టిగా
ఎందుకంటే కార్తీక పౌర్ణమి మన మధ్యలో ఏమైనా ఒక చెట్టు ఒక చెట్టు ఆడ
ఎంత బాగుంటుందో అసలు. అశోక్ అన్నయ్య, ఎక్కడికి పోతున్నాం మనం? స్వామికి. స్వామి అరోహర.
రోంహర. అశోకన్న, ఇప్పుడు మేము మాలలు వేసుకునేలా, పూలమాలలు పూలమాలలు వేసుకునేలా నీకా?
అసలు మమ్మీకి చూపారు.
హలో, కావాలని
అంటే
చెప్పునా?
మామూలుగా ఇంటి దేవుడి దగ్గర
అయ్యో అని చూపుచు పోడా అంటే.
కాదు బా, ఎప్పుడు అశోక్ అన్న నిన్ను నాగూరా నాగూరా అని పిలు.
అసలు రాణా ప్రతాప్ ఎక్కడికి రాడు ఇంట్లో నుంచి, ఈ రోజు మాత్రం బయలుదేరినాడు అనమాట. కానీ మా ఇంటి దేవుడు సుబ్రహ్మణ్య స్వామి అనమాట. మా ఇంటి దేవుడి దగ్గరికి నాకు అదే పృథ్వీ రాణా ప్రతాప్ ఇద్దరి దగ్గర కావిడెత్తిచ్చాను అనమాట. అశోకుడు ఎత్తలేడు కదా, అబ్బాయిని ఎత్తుకోవాలి కదా మేము, అందుకని ఎత్తలేదనమాట. మేమిద్దరం కూడా పచ్చగుడ్లే కట్టుకున్నాము. ఈ నైట్కి ఈరోజు కార్తీక పౌర్ణమి మధ్యాహ్నం స్టార్ట్ అయింది, రేపు మధ్యాహ్నానికి అయిపోతుంది అనమాట. నైట్కి మేము అక్కడే ఎక్కడ ఆ, తిరుత్తణి తిరుత్తణిలో నైట్కి అక్కడే ఉండేసి నైట్ అంతా ధ్యానం చేసుకోవడం జరుగుతుంది. ఆ, నైట్ ఒకసారి పోయి దర్శించుకుంటాము. తర్వాత ఉదయం లేవంగానే కూడా దర్శనం చేసుకుని అక్కడ నుంచి తిరుపతికి వచ్చి అక్కడ నుంచి తలకోనకి వెళ్ళి అక్కడ వనదేవతలకి ఆ, పెట్టుకుని ఆ, గంగాదేవికి ఆ, పూజ చేసుకుని వస్తాం అన్నమాట. ఇది మా ప్రోగ్రాము. ఇలా చేసుకోవాలని ఫిక్స్ అయ్యి బయలుదేరామన్నమాట. ఆ, ఏ ఆటంకం లేకుండా ఆ భగవంతుడు అన్నీ సక్రమంగా చూశాడు. చూసినందుకు చాలా చాలా thank you thank you thank you so much. అలాగే మీరందరూ కూడా ఆశీర్వదించండి.
మమ్మీ చూడు, మమ్మీ.
But.